ఇట్రా మైక్ తీసుకో. ఏం చెప్పు, ఏం చేస్తావు నువ్వు?
నేను కొన్న సార్, ఉన్న సార్, ఉన్న సార్, తెల్లగా సార్, దాగుంది సార్.
ఏం కావాలి నీకు? మోటార్ బైక్ కావాలనా?
మంది కావు సార్, బండి బండి.
ఏం చేస్తావు నువ్వు? ఎక్కడికి పోతావు వేసుకొని?
మీ ఉంచి సీఎం అవ్వని కోరుకున్నా సార్.
రా.
నేను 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 తిరుపతి మొక్కున్నా సార్, మీకోసం సార్.
ఓకే అమ్మా. ఇతనికి స్కూటర్ ఒకటి కొనివ్వండి. ఎట్రా ఏ అది నేను Electric scooter, electrical EV scooter ఒకటి కొనివ్వండి. ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటాడు, తిరుగుతాడు. నీకు ఈవీ స్కూటర్ కొనివ్వమంటాను, ఎలక్ట్రికల్ది. దాన్ని అయితే నేను ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు, ఖర్చు కూడా తక్కువ ఉంటుంది. ఇమీడియట్ కొనిస్తాను, 2-3 రోజులు తెప్పిస్తారు. కలెక్టర్ టచ్లో ఉండి. ఓకే.
ప్రకృతి మాత అండి, ప్రకృతి మాత ఆవిడకి అక్కడ ఇదంతా కూడా పల్లలం.
పళ్ళాలమ్మ గారికి కలెక్టర్ ఉండు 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 మట్ట మాట ఉండు హరీష్, ఉండు నువ్వు ఉండు నువ్వు ఉండు నువ్వు ఉండు, కాసేపు ఉండు, నువ్వు ఓపిక పట్టు.
అవునండి,
నాకు తెలిసి, నాకు ఎట్ హ్యాండిల్ చేయాలి నాకు తెలుసు, ఓపిక పట్టు. కలెక్టర్ గారు ఈ టెంపుల్ అంతా తీసుకొని ఈ టెంపుల్ మొత్తం ల్యాండ్స్ అన్ని కూడా ఇచ్చేసి మంచి పార్కు, ఒక మంచి ఆహ్లాదకరంగా ఊర్లో వాళ్ళు వస్తే కూర్చునే విధంగా, సాయంత్రం అయితే ఇక్కడ అందరూ వచ్చి దేవుని సేవలోనే కాకుండా నేచర్ ప్రకృతి సేవలో తన్మయత్వం పొందే విధంగా తయారు చేయండి. దానికి ఎంత డబ్బులు కావాలని ఇస్తాం, దానికి వర్కౌట్ చేసి ఇమీడియట్గా శ్రీకారం చుట్టండి. రెండోది, ఎక్కడికి పోయి పనిచేస్తారు మా లేడీస్ అంతా?
కండవిల్లి వెళ్తున్నారు
ఎక్కడికి?
రావులపాలెం అవతల Kandavilli sir, Kandavilli factory sir, దూది ఫ్యాక్టరీ సార్, దూది ఫ్యాక్టరీ సార్, దూది ఫ్యాక్టరీ అండి, రవలి స్పిన్నర్స్.
ఏ ఫ్యాక్టరీ? స్పిన్నింగ్ మిల్సా?
చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. చాలా మందికి ఊపిరితిత్తులు కంప్లైంట్ ఉంది సార్. అలాగే వచ్చి కూర్చున్నారే కానీ అందరికీ దగ్గు ఆయాసం చాలా ఉంది సార్.
ఇప్పుడు వాళ్ళందరికీ మనం ఏం చేయగలుగుతాం, ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తే ఈ ఊర్లో ఉండే ఆడవాళ్ళందరికీ ఇక్కడనే ఉపాధి కల్పించేదానికి ఏం చేయగలుగుతామో దాన్ని కూడా వర్కౌట్ చేద్దాం. అది కూడా చేసి ఇది ముందుకు తీసుకెళ్దాం. అది ఆటో డ్రైవర్లను ఆదుకుంటాం. ఆడబిడ్డలకి ఉచిత బస్సు సౌకర్యం ఇచ్చినప్పుడు ఏదైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో, మీరు కూడా చదువుకున్న ఉన్నారు, మొన్న మీరు కూడా మాకే ఓట్లు వేశారు. మిమ్మల్ని కూడా ఎట్లా ఆదుకోవాలని ఆదుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నా. తప్పకుండా మీకు న్యాయం చేస్తానని హామీ ఇస్తున్నా. నీ ఆటో డీజిల్ ఆటోనా లేకపోతే పెట్రోలా?
Diesel auto sir.
ఇప్పుడు ఏ రోడ్లు అన్ని మంచి రోడ్లు అనేవి?
లేదు సార్, ఎక్కడికక్కడ గొతుకులు మీకు తెలియదేమో సార్. మా సత్యానందరావు గారిని అడగండి సార్.
అన్ని గోతులే. ఇప్పుడు నీ దగ్గర
నేను హాస్పిటల్ తీసుకెళ్ళకుండా డెలివరీ అయిపోతుంది సార్.
ఎలక్ట్రికల్ ఆటో ఇప్పిస్తే నువ్వు దాంతో తక్కువ ఇది చేసుకోగలుగుతావా? పోతుంది ఇప్పుడు, అంటే గోతులు ఎక్కువ ఉంటే.
గోతులు ఎక్కువ ఉంటే ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి సార్ ఎలక్ట్రిక్ ఆటో.